ప్రతి పేదవానికి న్యాయ సహాయం అందిస్తానని కృష్ణా జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ లీగల్ అడ్వైజర్గా బాధ్యతలు స్వీకరించిన జనసేన పార్టీ ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి రాయపూడి వేణుగోపాలరావు అన్నారు. కోడూరు మండల బ్రాంచ్ సహకార కేంద్ర బ్యాంకులో లీగల్ అడ్వైజర్గా రాయపూడి బాధ్యతలు స్వీకరించారు. బ్రాంచ్ మేనేజర్ కొండవీటి సుధీర్ను వివరాలు అడిగి తెలుసుకోవడంతో పాటు సంబంధిత పత్రాలను మేనేజర్ నుంచి అందుకున్నారు. ఈ సందర్భంగా రాయపూడి మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్యకర్తల్లో నైపుణ్యాన్ని గుర్తించి బాధ్యతలు అప్పగించడం శుభపరిణామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, ఎంపీ వల్లభనేని బాలశౌర్లకు ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు. తనకు అప్పగించిన బాధ్యతను నిర్వర్తిస్తూ నిరుపేద కుటుంబాలకు న్యాయ సహాయం అందిస్తానన్నారు. తనకు ఈ అవకాశం కల్పించడం సంతోషంగా ఉందని, కష్టపడిన కార్యకర్తలకు గుర్తింపునివ్వడం అభినందనీయమన్నారు. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో ముందుకు వెళ్తానన్నారు. నవ సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లాలని ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నాయకత్వంలో దేశం, రాష్ట్రం ముందుకు వెళుతుందన్నారు. ప్రతి పేదవాడికి న్యాయ సహాయం అందించడమే ధ్యేయంగా ముందుకు సాగుతానని రాయపూడి వేణి అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, పీఎస్సీఎస్ మాజీ చైర్మన్ పోతబోయిన కరుణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు రాయపూడి వేణుగోపాల్, ఉమ్మడి కృష్ణా జిల్లా అధికార ప్రతినిధి, జనసేన పార్టీ. ఈరోజు ప్రధానంగా ఏంటంటే, ఏదైతే నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కష్టపడినటువంటి కార్యకర్తలకి వాళ్ళు చేసేటువంటి వృత్తిపరంగా ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించి మరి ఈ రోజున నాకు ఇక్కడ మన కృష్ణా జిల్లా మేనేజర్ గారితో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుని కొన్ని ఫైల్స్ని కూడా ఈ రోజున తీసుకోవడం జరిగింది. ఏదైతే నూతన ప్రభుత్వం ఒక కొత్త ఒరవడితో ముందుకు వెళ్తుందో ఒక నమ్మకంతో నా మీద ఈ బాధ్యత అప్పచెప్పడం జరిగింది. దాని నిమిత్తం అదేవిధంగా నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి బుద్ధప్రసాద్ గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారికి, ముఖ్యంగా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు అప్పచెప్పినటువంటి ఈ బాధ్యతను పూర్తిగా నిర్వర్తిస్తూ, నేను ఏదైతే నిరుపేద కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయపరమైనటువంటి సహాయాన్ని అందిస్తానని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నాకు ఒక గొప్ప అవకాశం నాకు పార్టీ కల్పించడం అనేది చాలా సంతోషంగా ఉంది. కష్టపడినటువంటి కార్యకర్తకి 10 సంవత్సరాల నుంచి పడినటువంటి కష్టానికి ఇవాళ పార్టీ గుర్తించడం అనేది చాలా సంతోషించదగినటువంటి విషయం. కాబట్టి ఆ యొక్క సంతోషంతో పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఏదైతే ఒక నూతన సమాజాన్ని, ఒక నవ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక కంకణం కట్టుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వం కానీ, తర్వాత మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ దేశం, రాష్ట్రం కూడా సుభిక్షంగా ముందుకు సాగాలని కోరుకుంటూ, ఇలాంటి బాధ్యతలు మాలాంటి కార్యకర్తలకు అప్పచెప్పినందుకు ఒక అడ్వకేట్గా నాకు చాలా గర్వకారణం ఉంది. తప్పకుండా ప్రతి పేదవారికి కూడా న్యాయ సహాయాన్ని అందిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తాను.